Welcome to T V eight Vizag Anakapalli జిల్లా నర్సీపట్నం. ప్రస్తుతం తుఫాను నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనప్పటికీ, చెదురుమదురు సంఘటనలు జరిగినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పవచ్చును. ప్రస్తుతం నర్సీపట్నం ప్రాంతంలో ఉన్న ఏకైక నది తాండవా నది. ఈ తాండవా నదిలో ఉన్నటువంటి నీరును దిగువ ప్రాంతాలకు అధికారులకు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో గత రాత్రి నుండి కూడా వీరు అనేక రకాలుగా సమాచారాన్ని దిగువ ప్రజలకు అందిస్తూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, ఎంత నీరు అవుట్ఫ్లో విడుదల చేశామనే వివరాలు కూడా వీరు విలేకరులకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నర్సీపట్నం మున్సిపాలిటీలో కౌన్సిలర్, స్పీకర్ తనయుడు చింతకాయల రాజేష్ స్వయంగా తాండవ డ్యామ్ వద్దకు వెళ్ళి, నది వద్దకు వెళ్ళి అక్కడ పరిస్థితులన్నీ పరిశీలించి అధికారులను అడిగి వివరాలు కూడా తెలుసుకున్నారు. వారితో పాటు తాండవాలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కూడా హాజరవడం జరిగింది. ప్రస్తుతం ఎలక్ట్రికల్ అధికారులు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఎటువంటి ఇబ్బంది కలిగినా తమకు వెంటనే సమాచారం అందించాలని కూడా కోరారు.
ప్రజలందరికీ నమస్కారం అండి. నర్సీపట్నం ప్రజలకి, మాకవరపాలెం ప్రజలకి, రోలుగుంట ప్రజలకి విజ్ఞప్తి. ఈ మోంతా సైక్లోన్ సందర్భంగా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా అందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, మీకు ఏమైనా అవసరాలు ఉంటే, మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే వన్ నైన్ వన్ టూకి తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను. వన్ నైన్ వన్ టూ గుర్తుపెట్టుకోండి, వన్ నైన్ వన్ టూ. ఏ విద్యుత్ సమస్య అయినా ఈ నెంబర్కి చెప్తే మేము మా మా మనుషులు తక్షణం వచ్చి మీ సమస్య పరిష్కరిస్తారు. ఈ ఈదురుగాలి వల్ల చెట్లు పడిపోవడం, లైన్ పడి లైన్ మీద పడిపోవడం, పవర్ ఇంటరప్షన్ అది వస్తుంది. మేము సత్వరం చెట్లు తొలగించి పాడైపోయిన విద్యుత్ పరికరాలు మళ్ళీ రిపేర్ చేసి రీప్లేస్ చేసి మీకు వెంటనే కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వరకు పద్దెనిమిది చోట్ల చెట్లు అవి పడిపోయినాయి, అవన్నీ తొలగించాము. ఈ క్రేన్లు, జనరేటర్లు అన్నీ మేము అందుబాటులో పెట్టుకున్నాము. విశాఖపట్నం సింహాచలం నుంచి.